prasadam pulihora చేసేటప్పుడు ఈ చిన్న టిప్స్ని పాటించండి. ప్రసాదం అనేది చాలా బాగా వస్తుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ పాటించటం వలన పులిహోర పాడవకుండా మర్నాడుకు కూడా చాలా బాగుంటుంది. మామూలుగా అయితే పులిహోర ముందు రోజు కన్నా తర్వాత రోజుకే చాలా బాగుంటుంది అనుకోండి. ఇది ప్రిపేర్ చేయాలంటే అన్నాన్ని ముందుగా కాస్త పొడిగా వండుకోవాలి. కుక్కర్లో అయినా వండుకోవచ్చు, లేదా బయట అయినా వండుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ముందుగా వేరుశనగుళ్ళు ఒక నిమిషం వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి వేయించుకోవాలి. జీలకర్ర వేయడం వలన చింతపండు వల్ల కలిగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వీటిని కూడా బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అదే బాండీలో చింతపండు గుజ్జు, రుచికి సరిపడా సాల్ట్, పసుపు, చిన్న బెల్లం ముక్కని వేసుకోవాలి. ఎప్పుడైనా చింతపండుతో రెసిపీస్ చేసేటప్పుడు బెల్లం వేయడం వలన చింతపండు టేస్ట్ అనేది ఇంకాస్త పెరుగుతుంది. చింతపండు గుజ్జుని ఆయిల్ వేసుకుని ఆయిల్లో కనుక మనం ఉడికించుకుంటే పులిహోర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కలిపి బాగా మూత పెట్టి ఉడికించుకుంటే చింతపండు గుజ్జు అనేది రెడీ అవుతుంది. ఇది చల్లారిన తర్వాత దీంట్లో అప్పుడు అన్నం వేసుకోవాలి. ఆయిల్లో ఉడకడం వలన పులిహోర అనేది మనకి పాడవకుండా మర్నాడుకు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారిన అన్నం అందులో వేసుకుని ముందుగా వేయించుకున్న పోపును కూడా వేసి బాగా కలుపుకోవాలి. పోపు కలిపేటప్పుడు అందులో ఉన్న ఎండుమిర్చిని కూడా ఇలా చిదుముకుంటే ఈ ఎండుమిర్చి కారం కూడా పులిహోరకు పట్టి చాలా టేస్టీగా గుళ్ళో ప్రసాదంలా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.